నడిపించవలసిన వాడు సైతాను చేతిలోనికి చిక్కుకున్నప్పుడు, రెండు కళ్ళు లేని కబోదిగా రెండు స్తంభములకు కట్టబడినప్పుడు విషయము తెలుసుకొని తల్లిదండ్రులు ఎంతగా గుండెల పగిలిన ఏడ్చింటారు. కారణం, దేవుని చేతిలో బలమైన బాణముగా వాడబడాల్సిన సంసోను సైతాను చెరలోనికి వెళ్ళిపోయినాడు, వ్యామోహముకు లోనైపోయినాడు. ఈనాడు ఎంతమంది యవన జనాంగము తల్లిదండ్రుల మాట వినుకోకుండా, తల్లిదండ్రులు వారి భవిష్యత్తును కోరి ప్రార్థన పూర్వకంగా ఏదో చేయాలనుకుంటే, వద్దు, నీకు చదువు లేదు, నీకేమి తెలియదు అని తల్లిదండ్రులు ఎదిరించి వ్యామోహముకు లోనైపోయి చెడిపోయిన లోకంలో పాడైన ప్రజల సమూహములో ఒకరిగా చేరి తమ జీవితములను తమ చేతుల ద్వారా ఎంతగానో ఎంతగానో ఆ వారి యొక్క భవిష్యత్తు.